Hi, hello, welcome to Cube T V. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు pediatric ophthalmologist and squint surgeon doctor Aloka గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మనకి ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది. సో పిల్లలకి వెకేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఒక టూ మంత్స్ పిల్లలు చాలా రిలాక్స్గా ఉంటారు. సో ఒకప్పుడు ఇన్ నైంటీస్ కిడ్స్ మంచిగా ఆడుకునేవారు. బట్ ఇప్పుడు kids only phone, laptops, video games or either T Vs. So మనకు బాగా తెలుసు, మన ఇళ్ళల్లోనే ఆ పొజిషన్స్ ఉన్నాయి. సో పిల్లలు ఎక్కువ ఈ గ్యాడ్జెట్స్, మీరు గతంలో చెప్పినట్టు గ్యాడ్జెట్స్ కానీ ఈ ఫోన్కి ఇలాగా అలవాటు అయిపోతుంటే బాగా స్ట్రెస్ అయిపోయి కళ్ళకి ఫస్ట్ వచ్చేది సైట్. సో మరి ఈ టూ మంత్స్ని పిల్లల్ని ఎలా డైవర్ట్ చేయాలి? ఒకవేళ if in case వాళ్ళు యూజ్ చేస్తే కూడా మనం ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి అండ్ ఎలాగా మనం మనం కేర్ తీసుకోవాలి?
సో సమ్మర్ వెకేషన్స్ వచ్చినప్పుడు యాజ్ అ మదర్ మైసెల్ఫ్ నాకు కూడా భయం వస్తుంది. ఎందుకంటే టూ మచ్ టైం ఉంటుంది పిల్లల దగ్గర. బట్ ఇంపార్టెంట్ ఏంటినా, మనం అడల్ట్ బిహేవియర్ ఫస్ట్ కరెక్ట్ చేస్తే పిల్లలు కూడా కరెక్ట్ చేస్తారు. సో మనం ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ ఎక్కువ చూస్తే ఉంటే, లైక్ వన్ ఫాదర్ ఒకసారి ఒక దగ్గర కూర్చొని ఫోన్ చూస్తున్నారు కంటిన్యూస్గా, కంటిన్యూస్ నెట్ఫ్లిక్స్ పైన మూవీస్ రన్ అవుతుంది అంటే పిల్లలు కూడా అదే బిహేవియర్ చూసి వాళ్ళు కూడా అదే చేస్తారు. So important for us also, okay, పిల్లలతో మనం ఎట్లా టైం స్పెండ్ చేయాలి, ఏదైనా ఆర్ట్ యాక్టివిటీ ఆర్ ఏదైనా కార్డ్ కార్డ్ గేమ్స్. మనం నైంటీస్లో ఎట్లా కూర్చొని Carrom, chess అన్నీ ఉన్నది కదా, అది మళ్ళీ చేయాల్సి వస్తుంది.
Yes. Yes.
సో ఫ్యామిలీ టైం టుగెదర్ అది చాలా ఇంపార్టెంట్. పిల్లలు at least ten years age వరకు వాళ్ళకి పేరెంట్స్తో ఎంత టైం చేస్తే మంచిగా ఆనందంగా ఉంటారు. సో వాళ్ళు సపోజ్ పేరెంట్స్ మంచిగా అటెన్షన్ ఇస్తున్నారు అంటే వాళ్ళు టీవీ చూడరు. బట్ యాజ్ పేరెంట్స్ అది కొంచెం ఒక వన్ జాబ్ మోర్ అవుతుంది. ఎందుకంటే మనం బిజీ లైఫ్స్లో మళ్ళీ వాళ్ళ కోసం టైం ఇవ్వాలి అంటే it's difficult, but it is to be done.
Yes.
Second thing అంటే వాళ్ళకి ఈ టైంలో స్పోర్ట్స్ యాక్టివిటీస్లో మనం చాలా ఎంకరేజ్ చేసుకోవచ్చు. టూ మంత్స్ వరకు ప్రతి చోట్ల సమ్మర్ క్యాంప్స్ అవుతాయి, అవుట్డోర్ స్పోర్ట్స్. Now మా ఐస్లో ఎట్లా ఉంటుంది, మోర్ అవుట్డోర్ టైం ఉంటే ఐ సైట్ మనం రిడ్యూస్ చేయగలుగుతాం ఆర్ ఎల్స్ అట్లీస్ట్ maintain చేయగలుగుతాం. ఈవెన్ వా సపోజ్ పిల్లలకి ఐసైట్ లేదునా వాళ్ళకి అవాయిడ్ కూడా చేయగలుగుతాం. Two hour of outdoor time per day can protect your eyes from getting eyesight also. So అది Preventive measure.
Wonderful.
ఎందుకు అంటే విటమిన్ డి ఎక్కువ ఉంటుంది, ఆ సన్లైట్ది లైట్ ఇంటెన్సిటీ కొంచెం డిఫరెంట్ ఉన్నాయి, that activates the eye in such a way that వాళ్ళ I growth correct అవుతాయి.
అవును. ఓ
So regular days also two hours is good, but మన స్కూల్ షెడ్యూల్ కాబట్టి రెగ్యులర్ డేస్లో అవ్వద్దు. సమ్మర్ వెకేషన్స్లో definitely two hours in the morning, any time eleven o'clock ముందు టైంలో సన్లైట్ కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళ physical health, mental health, eye health అన్నీ బెటర్ ఉంటుంది. సో అవుట్డోర్ స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాల్సి చేయాలి. థర్డ్ థింగ్ అంటే, ఓకే, టీవీ చూస్తున్నారు ఆర్ ఏదైనా గ్యాజెట్స్ చూడాలి అంటే please prefer bigger screen.
Okay.
T V or పెద్ద డెస్క్టాప్, ల్యాప్టాప్, బిగ్గర్ స్క్రీన్ ఉంటే it's easier for the eyes to see. Small screen, ఇది స్మాల్ డివైజెస్ ఫోన్లో కంటిన్యూస్ చూస్తూ ఉంటే ఐస్కి స్ట్రెయిన్ కూడా ఎక్కువ అవుతాయి అండ్ నియర్ స్క్రీన్స్తో ఐసైట్ కూడా రావచ్చు. So bigger screen is better. And ప్రతి ట్వంటీ మినిట్స్ బ్రేక్ పెట్టండి. సో ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ చూడకూడదు. So maybe twice a day or maximum three times a day, twenty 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 అట్లా త్రీ టైమ్స్ చూసుకుంటే ఐస్కి కూడా రిలాక్స్ ఉంటుంది అండ్ హెడేక్స్ కూడా రాదు.
ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
అండ్ అఫ్ కోర్స్ సమ్మర్ టైంలో మళ్ళీ hydration is very very important.
yes.
వాళ్ళు అవుట్డోర్ స్పోర్ట్స్ చేసిన తర్వాత కూడా డిహైడ్రేట్ అవుతారు. ఆ డిహైడ్రేషన్ స్టేట్లో ఐస్కి కూడా బర్నింగ్ సెన్సేషన్, డ్రైనెస్ అన్నీ రావచ్చు, ఐస్కి ఇంకా స్ట్రెయిన్ రావచ్చు. సో హైడ్రేషన్ అండ్ మళ్ళీ సేమ్ థింగ్, వెకేషన్ అంటే ఆ ఆల్ డయటరీ రూల్స్ వదిలేయాలి అట్లా లేదు. మంచిగా ఫుడ్, హెల్దీ డయట్. నార్మలీ మన ఇంట్లో ఎట్లా ఉంటుంది, హాలిడేస్, సండేస్, వెకేషన్స్ అంటే ఫుల్ క్యాలరీ ఫుడ్ తీసుకుంటారు.
<laughs>
సో ఆ ప్యాటర్న్ కొంచెం చేంజ్ చేస్తే వాళ్ళ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది అండ్ మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది.
దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఎ- ఎలాంటి లైక్ ఫుడ్ని లేకపోతే ఆ, ఇంకేమైనా డైవర్ట్ చేసే ఆ, ఉన్న ఎగ్జాంపుల్స్ ఉన్నాయా వాళ్ళకి, పిల్లలకి?
పిల్లలకి మెంటలీ ఈ స్క్రీన్స్తో డైవర్ట్ చేయాలి అంటే first of all I always tell, ఏదైనా వాళ్ళకి ఈ గేమింగ్ కల్చర్లో ఇన్వాల్వ్ చేయకండి.
ఓకే.
గేమింగ్ చాలా అడిక్టివ్ ఉంటుంది. సో వాళ్ళకి ఒకసారి ఈ గేమింగ్ చేయడానికి వచ్చింది అంటే అవర్స్ టుగెదర్ వాళ్ళు ఆన్లైన్ గేమింగ్ చేస్తే ఉంటారు.
అవును.
Other than that okay maybe ఒక short movie or animation movie or some documentary లాగా చూస్తే వాళ్ళకి నాలెడ్జ్ కూడా వస్తాయి, ప్లస్ ఈ అడిక్టివ్ బిహేవియర్స్ రాదు.
Right.
So plus second thing అంటే డెఫినెట్లీ వాళ్ళకి నా సమ్మర్ వెకేషన్లో టైం ఉంటుంది, సో ఒక బ్రేక్ ఇవ్వచ్చు, ఆఫ్టర్నూన్ పడుకు పెట్టవచ్చు, ఒక స్మాల్ నాప్ ఉంటుంది, నా వాళ్ళు మెంటల్లీ కూడా ఫ్రెష్ అవుతాడు.
ఓకే. ఫ్రెష్ ఉంటారు.
So all these are tips that I also use with my children.
Right, thank you ma'am, thank you so much.